స్వాగతం, సుస్వాగతం bhaavitaram video channel. ఈరోజు welcome to our channel. Very beautiful day, Sunday morning in America, -2 degree centigrade temperature. Okay, but keeping that aside, ఈరోజు ఏం మాట్లాడబోతున్నామంటే ఆరోగ్య దీక్ష అనే సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాం. అంటే ఈరోజు ఆరోగ్య దీక్ష ఎందుకు మనం చేయాలనేది గురించి మాట్లాడి ఆ తర్వాత ఒక 8 నుండి 10 వీడియోలు చేస్తాము. ఏమనుకుంటున్నామంటే 10 నుండి 15 నిమిషాలు ఒక్కొక్క వీడియో చేస్తూ మనము లైఫ్ బిగిన్ నుండి ఎండ్ వరకు ఆరోగ్యంగా ఉండడానికి ఏమేం చేస్తే బాగుంటుంది, ఎలాంటి అలవాట్లు కానివ్వండి, మన పిల్లలు పెంచడం కానీ, ఇలా అన్నిటి విషయాల మీద మాట్లాడబోతున్నాము. ఈరోజు డిసెంబర్ 1 కదా, సో డిసెంబర్ 5, డిసెంబర్ 10, డిసెంబర్ 10 అట్లా ఒక్కొక్క వీడియో మేము రిలీజ్ చేసుకుంటూ పోతాము. మీ గోల్ ఏంటంటే ఈరోజు వీడియో వాచ్ చేసి దీంట్లో చెప్పినది చిన్న చిన్న ఆలోచనలు, మెలకువలు మీరు ప్రాక్టీస్ చేయడం ఈ 5 డేస్ తర్వాత అలా అలా చేసుకుంటూ పోతే మీ లైఫ్ స్టైల్, మీ జీవన శైలి మార్చాలనే ఉద్దేశంతో. ఎందుకు అంటే మా bhaavitaram వీడియోలో చాలా video channel and for wellness లివింగ్లో చాలామంది మా క్లయింట్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అడుగుతున్నారు, సింపుల్ మెలకువలు మీరు చెప్పేటన్నీ చాలా బాగున్నాయి, ఇంకా మొత్తము హోలిస్టిక్ అప్రోచ్ మొదటి నుంచి ఎండ్ వరకు అసలు life well being, living well being with standard of living improve కావాలంటే ఏం చేయాలని అడిగారు కాబట్టి ఈ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. సిరీస్ అనండి, సీరియల్ అనండి మనకు, రైట్? ఓకే, అయితే నేను మన ఏం చేస్తాను ఇప్పుడు, మన ప్రజెంటేషన్ షేర్ చేసేసి let us talk details. Okay, bhaavitaram and ఆరోగ్య దీక్ష ఎందుకు, రైట్? సో అదే టాపిక్ మీద ఇందులో మాట్లాడదాం. దాన్ని మాట్లాడే ముందు ఏంటంటే bhaavitaram video channel for wellness living web page యొక్క ఫేస్బుక్ వెబ్ పేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనీసం 1 మిలియన్ 10 లక్షల మంది ప్రజలకి ఆరోగ్యము, సంపద మీద ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలి. అలాగే ఎవరికైనా అవసరమైన వాళ్ళకి కన్సల్టింగ్ చేసి వాళ్ళ మా సర్వీసెస్ కూడా అందజేస్తాము. సో అదే ఉద్దేశంతో చేస్తున్నాము. అండ్ వీడియోలకి దూకే ముందు ఒక నిరాకరణ. ఈ వీడియోలో అందించబడిన సూచనలు కానీ మెలకువలు కానీ ఇవన్నీ వృత్తిపరమైన సలహాలు కాదు. దీన్ని అనుసరించుకోవాలంటే మీ ఓన్ సొంత అభిష్టానుసారంగానే దీన్ని ఉపయోగించుకోండి. లేదు మీకు ఏదైనా సందేహాలు, సంశయాలు ఉంటే తప్పకుండా నిపుణుల సలహాలు వెతకండి, నిపుణులను అడిగేసి మార్పులు చేర్పులు చేయండి. ఓకే, ఎందుకంటే ఎవ్రీబడీస్ ఆరోగ్యం ఇది చాలా ముఖ్యమైనది, దానికి తగినట్టుగా మీరు ఫాలో అవ్వండి. సో అయితే ఆరోగ్య దీక్ష ఎందుకు అంటున్నాం కదా, ఆరోగ్య సంరక్షణ ఈరోజు మనం చూసుకున్నామంటే ఆరోగ్య సంరక్షణ సిక్ అయిపోయి, అంటే అనారోగ్యం అయిపోయి దాన్ని బాగుపరచడానికి కోసం ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం మీరే అని నేను అంటున్నాను. మీరేమంటారు? రైట్? అంటే ఇప్పుడు మనం చూసామంటే అమెరికాలో 2023 సంవత్సరానికి 4.8 ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టారండి. ఓకే. రైట్? అదంతా అంటే సంథింగ్ పాడైపోయిందని రిపేర్ చేయడానికి అంత ఖర్చు పెట్టాం మనం. రైట్? ఇప్పుడు మీకు కారు ఉందనుకోండి, దాన్ని మీరు బాగుండాలని చూస్తారా, పాడైపోతే బాగుండు హ్యాపీగా ఉంటారా కదా? రైట్? మనుషులకు ఏంటంటే మనము they are spending lot of money on the repair, fixing things, right? So సంరక్షణ ఖర్చు. అలాగే మన అదే ఇంకొకటి 4.8 trillions of dollars అంటే అది కొన్ని కోట్ల కోట్ల రూపాయలు అవుతాయి. మన ఇండియా కరెన్సీ కనుక మనం కన్వర్ట్ చేసేస్తే కొన్ని దేశాల యొక్క జీడిపి కూడా వాళ్ళకు అంత అంత పెద్దగా ఉండదు. బట్ మనం ఇక్కడ కేవలం ఆరోగ్యం కోసమే, అనారోగ్యం నుండి ఆరోగ్యాని కోసం అంత ఖర్చు పెడుతున్నాం. అలాగే మనకి ఇండియాలో చూసుకున్నామంటే 23 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం మనం 2022-3లో. అగైన్ మందుల ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు, ఇలా ఈ ప్రపంచాన్ని తీసుకుంటే I don't know మనం ఎంత ఖర్చు పెట్టామో మనకు తెలియదు. రైట్? సో అయితే ఇంత ఖర్చు పెడుతున్నాం కదా, మరి మనము ఎవరమైనా దీన్ని రిపేర్ కోసం ఖర్చు పెట్టే బదులు, అంటే అనారోగ్యమైనాక ఖర్చు పెట్టే బదులు ఆరోగ్యం కోసం దీన్ని మళ్ళించాము, లేక దీన్ని ఒక వ్యాపారం కోసం మళ్ళించాము, ఒక education కోసము, లేక సంఘ సేవకు చేసామనుకోండి, ఎంత బాగుంటుంది ఆలోచించండి. రైట్? అలా అన్నమాట. సో ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడి ఎప్పటి నుండో వస్తుంది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆరోగ్యమే మీ మొదటి సంపద అంటున్నాము. మరి దాన్ని కాపాడకంలో అర్థం ఉందంటారా అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని. రైట్? ఆరోగ్యమే మీ మొదటి సంపద అని అంటున్నాము, దాన్ని కాపాడకంలో అర్థం ఉందా? అంటే మన దగ్గర ఒక గోల్డ్ ఉందనుకోండి, బంగారం ఉంది, లేక ఒక ఇల్లు ఉంది, ఒక వస్తువు ఉంది, చాలా ట్రెజర్స్ ఉన్నాయి. వాటిని ఎంతో భద్రంగా దాచుకుంటాము, లాకర్లో పెట్టుకుంటాము, లేకుంటే ఇన్సూరెన్స్ చేసుకుంటాము, సేఫ్ గార్డ్ చేసుకుంటాము, అంటే జాగ్రత్త పడతాం మనము. మరి ఇవన్నిటిని తయారు చేసింది మన ఆరోగ్యమే, మన దేహమే, మీరు నేనే కదా. మరి దాన్ని మనం కాపాడకంలో మనం ఎందుకు విఫలమవుతున్నాము? దాన్ని ప్రొటెక్ట్, భద్రతగా ఉంచుకోవడంలో, జాగ్రత్త పరచడంలో ఎందుకు పడుతున్నాము? రైట్? ఇప్పుడు ఒక ఏమంటారు, ఒక వైజ్ మ్యాన్, ఒక పెద్ద మనిషి చెప్పారు ఏమని, ఆరోగ్యం ఉన్నవాడు ఒక 1000 రకాల డ్రీమ్స్ ఉంటాయి వాడికి, 1000 రకాల కోరికలు ఉంటాయి, ఇది సాధించాలి, అది సాధించాలి, ఈ ప్రపంచాన్ని నేను జయించాలంటారు. అదే అనారోగ్యం ఉన్న వాడికి ఒకటే ఒక కోరిక, ఒకటే ఒక డ్రీమ్ ఉంటుంది అన్నారు. ఏంటంటే మళ్ళీ నేను ఆరోగ్యంగా ఎలా తయారవ్వాలి అంతే, ఇంక మీదన్ని మర్చిపోతాడు, ప్రపంచాన్ని మర్చిపోతాడు, నేను ఆరోగ్యంగా ఎలా తయారు కావాలంటారు. మరి అంత ముఖ్యమైన కారణాన్ని, ఆ ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని, గోల్ని మనం ఎందుకు అనవసరంగా దాన్ని అజాగ్రత్తగా చూస్తున్నాము, రైట్? అది మనం ఈ వీడియోలో కొద్దిగా మాట్లాడబోతున్నాం. బట్ సబ్సిక్వెంట్ వీడియోస్లలో మీకు మోర్ ఇన్ఫర్మేషన్, జాగ్రత్తలు, మెలకువలు మీకు చెప్తామన్నమాట, రైట్? సో వెల్నెస్ ఇండస్ట్రీస్ పైన ఖర్చు పెట్టడం ఆలోచన మంచిదే అంటారా? Right? Prevention is better than cure అంటాం, అంతేనా కదా? Right? So prevention is better than cure. Wellness ఇండస్ట్రీపై are wellness పై దృష్టి పెట్టడం మంచిదంటారా కాదంటారా? డెఫినెట్గా, రైట్? ఇప్పుడు మనకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు మనము అనారోగ్యాని కోసం ఫిక్స్ చేస్తున్నాము, రైట్? ఇంకొకటి చూడండి, మనం ఏదన్నా మనకు ఒకటి పాడైపోయింది అనుకోండి, దాన్ని రిపేర్ చేస్తే అది మళ్ళీ ఒరిజినల్గా ఉండదు కదా, రైట్? సో అంటే మనము ఇంకొక సామెత కూడా ఉంది తెలుగులో, రైట్? చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం లేదంటాం కదా, అదే ముందే ఆకులు పట్టుకున్నాం అనుకోండి చేతులు కాలకుండా ఉంటుంది. ఇలాగే అనారోగ్యం రాకముందే మనం జాగ్రత్తగా ఉండి కొన్ని నివారణ ఉపాయాలు, కొన్ని మెలకువలు, కొన్ని లైఫ్ స్టైల్, జీవనశైలి సవరణలు చేసామనుకోండి, ఈ ప్రాబ్లం ఉండదు. అందుకని that is also another reason ఆరోగ్య దీక్ష. ఇక్కడ దీక్ష అంటే మనకు అందరికి తెలుసు, రకరకాల ఇప్పుడు మనకు అయ్యప్ప, ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ అయ్యప్ప స్వామి దీక్ష చేస్తుంటారు, రైట్? సో దీక్ష అంటే ఒక పట్టుదలతోటి, ఒక క్రమశిక్షణతోటి, ఒక పద్ధతి ప్రకారంగా మనం నడుస్తూ ఉంటాం. ఈ ఆరోగ్య దీక్ష అంటే ఆరోగ్య దీక్ష, ఆరోగ్య ప్రయాణం నేను మన అయ్యప్ప దీక్షలాగా 30 రోజులు, 40 రోజులు, 15 రోజులు అట్లా రకరకాలుగా ప్రోగ్రామ్ చేస్తుంటాం కదా, అలా కాదు. అఫ్కోర్స్ ఒరిజినల్గా అది 42 రోజులు ఉండే, రాను రాను అది రకరకాలుగా ఇప్పుడు మార్చేసాము మనము. బట్ ఇక్కడ నేను ఏమంటున్నానంటే స్లోగా స్టార్ట్ చేసేసి ఈ ఆరోగ్య దీక్ష అని మన లైఫ్ లాంగ్ కనుక ఉంచామనుకోండి, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్, మీ హ్యాపీనెస్, మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఉత్సాహాలు ఎన్నో ఉంటాయి. జీవితంలో మీరు ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగడానికి అవకాశం ఉంది. బట్ దాన్ని కనుక మనం అశ్రద్ధ చేసామనుకోండి, ఎన్నో ఇబ్బందులు అవడానికి అవకాశం ఉంది. అది మనం చూస్తున్నాం ఇప్పుడు, రైట్? ఇంకొకటి ఏంటంటే హామీ వారంటీ ఎవరు ఇవ్వరు మనకి, రైట్? ఇప్పుడు ఒక ప్రోడక్ట్ కొనుక్కున్నాం, ఇప్పుడు ఇక్కడ ఒక మౌజ్ ఉంది, ఈ మౌజ్ కొనుక్కున్నాను అనుకోండి నేను, వాడు గ్యారంటీ ఇస్తాడు, దీనికి ఒక మాన్యువల్ కూడా ఇస్తాడు, దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అనేది, రైట్? ఒక 2 years పనిచేస్తాండి ఇది, మీరు బాగా జాగ్రత్తగా వాడుకుంటే అని చెప్పారనుకోండి, నాకు నేను జాగ్రత్తగా వాడి వాళ్ళు చెప్పిన సలహాలను పాటించారనుకోండి, హ్యాపీగా పనిచేస్తుంది, 2 years పనిచేయచ్చు, ఇంకో దిక్కు కూడా పనిచేసేది. లేదు దీన్ని ఏదో రాయిలాగా అటేసరే ఇటేసరే వేసేసి ఓకే పాడైపోయింది, పగిలిపోయింది, ఇరిగిపోయింది, పని చేయట్లేదు, నేను వాడి దగ్గరికి వెళ్ళాను అనుకోండి, వాడేమో ఫస్ట్ నన్ను అడుగుతాడు ఎందుకు జరిగింది ఇలా, ఏమైంది అనేది. అంటే వాళ్ళు చెప్పిన సలహాలు మనం పాటించామా లేదా, పాటించామనుకోండి ఆ తయారీదారి, ఆ మ్యానుఫ్యాక్చరర్ మనకు గ్యారంటీ అంటే దాని రీప్లేస్మెంట్ కానీ ఫ్రీగా రీపేర్ కానీ చేసేస్తుంటాడు. బట్ మనకెవరు గ్యారంటీ ఇచ్చారు, మనకెవరు వారంటీ ఇచ్చారు, భగవంతుడు ఇచ్చాడు అనుకోవాలి.
రైట్? కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ప్రతి చిన్న విషయం ఇప్పుడు తయారు చేసి మనం మార్కెట్లో కొనుక్కున్న దానికి ఒక్కోసారి పెన్ను కొనుక్కున్నా కానీ దానికి ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ అనేది వస్తుంది, ఆపరేటింగ్ మాన్యువల్ అనేది వస్తుంది. కానీ మనకి లేదు ఆపరేటింగ్ మాన్యువల్. కానీ ఎన్నో వేల సంవత్సరాల నుండి మనము మన గురించి నేర్చుకొని మనం ఎలా ఆపరేట్ చేయాలి, ఎలాంటి మెలకువలు పాటించాలి, ఎలాంటి చేయకూడదు, అన్ని రకాల మనకు నాలెడ్జ్ ఉంది. బట్ ఇక్కడ వచ్చిన ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే మనం కానివ్వండి, మన పేరెంట్స్ కానీ మనకు అన్ని విషయాల్లో అన్ని మెలకువలు మనం ట్రైనింగ్ తీసుకోవట్లేదు. నాలెడ్జ్ అవైలబుల్ ఉంది, అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ దాన్ని మనకు చెప్పేవాళ్ళు కానీ మనం దాన్ని వెతికి పట్టుకొని నేర్చుకునే పట్టుదల, శ్రద్ధ మనకు కావాలి, రైట్? సో అది లేదు కాబట్టి ఆ విషయంలో ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి bhaavitaram మీ ముందుకు వస్తుంది, రైట్? సో నా ఈక్విప్మెంట్ కొన్నప్పుడు 2 years, 5 years, 10 years అలా వారంటీ ఇస్తున్నారు అన్నారు కదా. మరి మనము మనుషులు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇప్పుడు యావరేజ్ స్టాటిస్టిక్స్ జనరల్గా రీసెర్చ్ ప్రకారంగా చూస్తే పుట్టినప్పుడు దాదాపుగా మన జీవన విధానము, లైఫ్ స్టైల్ని బట్టి దాదాపుగా 77 సంవత్సరాలు బతకచ్చు అంటున్నారు. అదే మగవాళ్ళు అయితే 74 సంవత్సరాలు బతుకుతున్నారు యావరేజ్గా. 100 సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు, బతుకుతున్నారు కూడా ఇప్పుడు. అండ్ లేడీస్, స్త్రీలు అయితే 80 సంవత్సరాల వరకు బతకచ్చు అనే ఎక్స్పెక్టెన్సీ, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అప్రాక్సిమేట్గా మనం అలా చెప్తున్నాం అన్నట్టు, ప్రాబబిలిటీ, రైట్? కానీ మనం మరి 150 సంవత్సరాలు బతకగలుగుతామా? And is this correct? మీరు అనుకుంటే, మీరు జాగ్రత్త పడితే ఎస్ పడవచ్చు. ఇప్పుడు సపోజ్ నేను కొన్ని అమెరికాలో కొన్ని కొన్ని కార్లు మోర్ దెన్ మిలియన్ మైల్స్ అంటే 10 లక్షల మైళ్ళ కంటే ఎక్కువగా ట్రావెల్ చేసి కార్లు ఇంకా మంచి కండిషన్లో ఉన్నాయి. కానీ అన్ని కార్లు అలా అవ్వట్లేదు. అన్ని కార్లకి మ్యానుఫ్యాక్చరర్ మీకు మిలియన్ మైల్స్ వస్తుందని చెప్పట్లేదు. 10 లక్షల miles most of the time 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలలో అయిపోదు, సర్వీస్ అయిపోతుంది. బట్ కొన్ని ఉన్నాయి. ఎందుకు? వాళ్ళ గైడ్ లైన్స్ పాటించి వాళ్ళ డ్రైవింగ్ కానివ్వండి, మెయింటెనెన్స్ కానీ అన్నీ బాగా చేశారు. అలాగే మనం కూడా కొన్ని రీసెర్చ్ ప్రకారంగా కొన్ని మన స్క్రిప్చర్స్ ద్వారా, అంటే ఇప్పుడు భగవద్గీత కానీ, వేదాలు, ఉపనిషత్తు ఇలాంటి ద్వారా కొన్ని వాటిలలో ఏమంటుందంటే, ఎస్ మనము 150 సంవత్సరాలు బతికే అవకాశం ఉంది, కానీ మెయింటెనెన్స్ చేయడం వల్ల మన దగ్గర ఉంది అనమాట. How you are dealing with it, right? దేవుడు అనేది జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రాయర్ అంటాం, రైట్? ఇప్పటికీ నేను ఇప్పుడు ఈ మధ్య ఒక ఆర్టికల్ చదివాను. అమెరికాలో ఒక డాక్టర్ ఉన్నారు, ఆయన హార్ట్ స్పెషలిస్ట్, 105 సంవత్సరాలు కూడా, మొత్తం మీద 100 సంవత్సరాల పైన ఉన్నాడు. ఇంకా ఎనర్జెటిక్గా, యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు కూడా ఆయన సర్జరీలు చేసే పొజిషన్లో ఉన్నారు, చేస్తుంటారు కూడా.
కొంతమంది 30 సంవత్సరాలకే 40 సంవత్సరాలు అమ్మో నాతో కాదమ్మా అంటే కాదు. ఎందుకు? మనం గైడ్లైన్స్, మ్యానుఫ్యాక్చరర్ చెప్పిన గైడ్లైన్స్ మనం పాటించట్లేదు, మన ఆరోగ్య సూత్రాలు మనం పాటించట్లేదు అనమాట, రైట్? సో అలా అని చెప్తున్నాం అనమాట. సో ఈ మెలకువలు ఇవన్నీ పాటించడం వల్ల మనం ఆరోగ్యాన్ని బాగా కాపాడుకుంటాం. ఆ తర్వాత మీరు ఎక్కువ కాలం బతకవచ్చు, లేక ఉన్నంత కాలంలోనే హ్యాపీగా ఎనర్జెటిక్గా బాగా ఉండి మీరు ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదిగే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం అనమాట, రైట్? ఆరోగ్యవంతమైన జీవితం కావాలంటే ఎస్, కొన్ని గైడ్లైన్స్, కొన్ని సూత్రాలు, పద్ధతులు పాటించాలి, రిలాక్స్ అవ్వాలి, రీఛార్జ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ అవసరం ఉన్నాయి, రైట్? అంటే ఇప్పుడు మనము కారు కొనుక్కున్నాము. ఆ కారు మీరు ఫస్ట్ ఒక let's say manufacturer చెప్తారు, మనం కొన్నప్పుడు మీరు ఫస్ట్ 1000 కిలోమీటర్లు 40 స్పీడ్ కంటే ఎక్కువ పోవద్దండి, ఎందుకంటే ఇంజిన్ అంతా బాగా అవ్వాలి, అన్ని మంచిగా పార్ట్స్ అన్ని అరగడము whatever it is, right, అవ్వాలి. ఒక 1000 కిలోమీటర్స్ తర్వాత మీరు ఎంత స్పీడ్ అయినా పోవచ్చు అని చెప్పారనుకోండి, మనం అది పాటించేసి అలా డ్రైవ్ చేస్తే పోతుంది. లేదు బట్ బయటకు వెళ్ళకపోగానే వాడికేం తెలుసు నేను 100 కిలోమీటర్ల స్పీడ్తో నడుపుతాను అంటే పాడయ్యే అవకాశం ఉంటుంది కదా, అది ఎక్కువ శాతం పాడయ్యే అవకాశం ఉంటుంది. సేమ్ అలాగే మన జీవితాన్ని మనం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎందుకు తినాలి అనేది అన్ని జాగ్రత్తలు మనం పాటించామనుకోండి, మీరు ఆరోగ్యంగా, ఎనర్జెటిక్గా, సుఖవంతంగా ఉండొచ్చు. రాజధాని కోట్ల, లక్షల కోట్ల, 6 కోట్ల కోట్ల రూపాయలు మనం అనారోగ్యం ఖర్చు పెట్టే బదులు ఆరోగ్యవంత జీవితం, అందమైన జీవితాన్ని కోసము ఖర్చు పెట్టుకోవచ్చు, రైట్? ఇప్పుడు రిలాక్స్ అంటున్నాం కదా, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనమంతా ప్రొఫెషనల్స్గా పనిచేస్తాము, చాలామంది ఇంజనీర్స్, డాక్టర్స్, IT consultants ఇలా, రైట్? ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాం అవసరమైతే, రైట్? మా పాప పుట్టినప్పుడు మేము early morning I think 5 o'clock 6 o'clock అలా హాస్పిటల్కి వెళ్ళాం డెలివరీ కోసం. అయితే అక్కడ ఒక 5-10 మినిట్స్ లేట్గా అయితే మేము అక్కడున్న డాక్టర్ వెళ్ళిపోయేవారు, డ్యూటీ డాక్టర్. ఆయన ఏం చెప్పారంటే ఆల్రెడీ ఒక 27 గంటల నుండి పనిచేస్తున్నారు, ఎందుకంటే ఆయన నిన్నెప్పుడో వచ్చారు, ముందటి రోజు వచ్చారు, ఆ తర్వాత పర్సన్ కూడా రాకపోతే అది చేశాడు, ఓవర్ నైట్ చేశాడు అనమాట. డే టైం చేశాడు, నైట్ చేశాడు, ఒక 27 అవర్స్ అయిపోయింది. మేము వచ్చాం కాబట్టి వేరే డాక్టర్ మళ్ళీ డ్యూటీ డాక్టర్ అక్కడ రెడీ అవైలబుల్ లేకుంటే నేను ఉంటానని చెప్పేసి ఆయన ఒక 4-5 అవర్స్ ఎక్స్ట్రా ఉండి చేశాడు. చాలా సంతోషం, చాలా thank you డెఫినెట్గా ఆ డాక్టర్ గారికి. కానీ చూడండి, అంటే మనము ఎంతైతే లాగుతున్నామో, ఎంతైతే ఇబ్బంది పెడుతున్నామో మన బాడీకి, అంత మనం కొద్దిగా ఎంతో కొంత డ్యామేజ్ చేయడం అనేది సరిపోతుంది కదా. సో కాబట్టి మనం అది ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు మీరు ప్రొఫెషనల్గా ఉండి ఇంట్లో కొంచెం పని చేస్తున్నాం అనేది 24 గంటలు పని చేసుకుంటూ, రైట్? రీసెంట్గా మీరు 1-2 ప్రొఫెషనల్ చనిపోయారు, ఇది చార్టెడ్ అకౌంట్ అని, ఐఐటి చదివిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలా, ఎందుకంటే భరించలేక దాన్ని మనం తెగేంత వరకు లాగుతున్నాం మనం. కాదు, ఆరోగ్యవంత జీవితాని కోసం కొంత గైడ్లైన్స్ పాటించాలి, రిలాక్స్ ఉండాలి, కొంత మెడిటేషన్ ఉండాలి, కొంత రైట్. ఈవెన్ ఇంకొక ఎగ్జాంపుల్, 4-5 ఇయర్స్ బ్యాక్ ఒకసారి మేము ట్రావెల్ చేస్తున్నప్పుడు మమ్మల్ని అయితే ఎయిర్ప్లేన్లో కూర్చున్నాం మేము. 15 నిమిషాల తర్వాత చకచక ఎయిర్ హోస్టెస్ వాళ్ళంతా కాఫీలు, టీలు, స్నాక్స్ అన్ని ఇస్తున్నారు. ఇదేంటబ్బా, నార్మల్గా గేట్ దగ్గర ఉన్నప్పుడు ఫ్లై ఇంకా ఎయిర్పోర్ట్లో ఉన్నాం కదా, ఇవన్నీ ఇవ్వరు కదా అని అనుకుంటే అప్పుడు వాళ్ళు చెప్తున్నారు అనమాట, ఈ ఫ్లైట్ ఎవరైతే ఫ్లై చేయాలో ఆ పైలట్, కో పైలట్ ఎస్టర్డే వాళ్ళు వేరే ట్రిప్లో వెళ్ళి అది లేట్ అవ్వడం వల్ల నైట్ లేట్గా వచ్చింది ఫ్లైట్. వాళ్ళ నిద్ర సర్టెన్ 8 గంటలు, 6 గంటలు, what ever it is, అది సరిపోలేదు. సో వాళ్ళు ప్రస్తుతానికి పడుకున్నారు. వాళ్ళు వచ్చేసరికి టైం పడితే ఇంకో గంట, గంటన్నర దాకా మీరు ఇక్కడే కూర్చోవాలి, అందుకని మీకు ఇవన్నీ సర్వ్ చేస్తున్నారు. సో చూడండి, ఆ guidelines, they are following the guidelines, right? Aerospace industry, they have a guidelines because ఎందుకు వాళ్ళు చాలా ఫోకస్డ్గా, ఎఫిషియెంట్గా, జాగ్రత్తగా, అలర్ట్గా ఉండి పనిచేయాలి కాబట్టి ఎయిర్ప్లేన్ ఫ్లై చేయాలంటే ఆ గైడ్ లైన్స్ ఉన్నాయి. మనం కూడా సేమ్ థింగ్, మనం కూడా మనమే పైలట్ మన లైఫ్కి. మనం మరి ఆ గైడ్ లైన్స్ మనం పాటిస్తున్నామా, ఎందుకు అశ్రద్ధ చూపెడుతున్నాము? Hope this helps you idea understand why ఆరోగ్య దీక్ష, రైట్? సో ఇంకొకటి 1825లో చెప్పాడు ఈ గొప్ప పర్సను, ఏమనంటే tell me what you eat and I will tell you what you are. అంటే అగైన్ ఇప్పటి సామెత ఏంటంటే you are what you eat, అంటే మీరు ఏం తింటున్నారో నాకు తెలిస్తే మీరు ఎలా ఉంటారో, ఎలా ఉండబోతున్నారో నేను చెప్తాను అంటారు ఆయన. కరెక్టే కదా. మనం ఇప్పుడు ఒక 10 మనము ఇలా కూడా అంటారు చాలా, అరే నీ నలుగురు ఫ్రెండ్స్, 10 మంది ఫ్రెండ్స్, ముగ్గురు ఫ్రెండ్స్, నువ్వు ఎవరితో తిరుగుతున్నా నాకు చెప్పు, వాళ్ళ క్వాలిటీస్ చెప్పు, నువ్వెక్కడ ఉంటావో లైఫ్లో, నీ స్టేటస్ ఏంది, నీ సిచ్యువేషన్ ఏంది అని చెప్తాం మనం, రైట్? ఇంకా సక్సెస్ఫుల్ పీపుల్ కూడా ఏమంటారు అంటే మీ చెక్ బుక్, మీ క్యాలెండర్, రైట్, మీరు నాకు చూపెట్టారంటే మీరు లైఫ్లో ఏదైనా సాధించగలుగుతారా లేదా, సక్సెస్ అవుతారా లేదా, ఫెయిల్యూర్ అవుతారా అనేది కూడా చెప్తా ఉంటారు. Similarly you are what you eat, మనం ఏం తింటున్నామో మనం అదే. సో కాబట్టి చాలా జాగ్రత్తగా తినాలి, చాలా అవసరాన్ని బట్టి ప్లానింగ్ ప్రకారంగా, గైడ్లైన్స్ ప్రకారంగా ఏది అవసరం ఏది కాదనేది తినాలి. సో ఇప్పుడు మనకు న్యూ ఇయర్ రాబోతుంది కదా, సో అందుకనే మీకు ఇది చేస్తున్నాం మేము ఈ వీడియో. చాలామంది న్యూ ఇయర్ వచ్చినాక నేను వెయిట్ లాస్ అవ్వాలను, ఆరోగ్యంగా తయారవ్వాలో, బాగా డబ్బులు సంపాదించాలి, చాలామంది ఫ్రెండ్స్ కావాలని అంటారు. కానీ జనవరి 1 స్టార్ట్ చేస్తా అంటే మీరు స్టార్ట్ చేయరండి. మళ్ళీ మీరు న్యూ ఇయర్ వస్తుంది, but you are old you ఉంటారు, మీ పాత మీరే ఉంటారు. కొత్త మీరు కావాలంటే ఈ రోజు ఈ క్షణం నుంచి ఎప్పటి నుంచి కొంచెం మార్పులు తీసుకొచ్చేస్తే 1 జనవరి వచ్చేసరికి మీరు కొన్ని మెలకువలు కానీ కొన్ని మార్పులు మీ లైఫ్ జీవన శైలి మారడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోజు నుంచి చేయండి. ఈ వీడియో మేము 5 డేస్కి ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్ వీడియో చేస్తున్నాం కదా. సో చేస్తున్నప్పుడు మీరు దీంట్లో కొన్ని తెలుసుకొని ఈ 5 డేస్ మీరు వాటి గురించి ఆలోచించడము, కొన్ని ప్రయత్నాలు, కొన్ని మార్పులు చేయడం మొదలు పెట్టారనుకోండి, మా ఆరోగ్య దీక్ష సిరీస్ అయిపోయే వరకు మార్పు వస్తుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది అని అనుకుంటున్నాము. సో తప్పకుండా మీరు ఈ మెలకువలు పాటించండి. బట్ ఈ వీడియో చూసినందుకు, మీ టైం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు మరోసారి. తప్పకుండా మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఒకవేళ చేయకపోతే. అండ్ ఆల్సో మీ ఆలోచనలు please write in the comments రూపంగా చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీ బెస్ట్ 3 ఫ్రెండ్స్కి ఆర్ ఫ్యామిలీకి ఈ వీడియో మీరు షేర్ చేయండి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు కనుక జీవితంలో లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అనుకుంటున్నారనుకోండి, మీతో పాటు మీ ఒకరిద్దరు ముగ్గురు close friends or family members కనుక దీంట్లో అదే ఉన్నారనుకోండి, యాజ్ ఎ టీమ్ మీరు ముందుకెళ్ళడానికి మీకు ప్రోత్సాహం అనేది బాగా దొరుకుతూ ఉంటుంది వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రైట్? సో అలాగని అందుకు మీరు అట్లీస్ట్ ఒక ముగ్గురికి ఫార్వర్డ్ చేయండి. బట్ తప్పకుండా మీరు మెలకువలు మొదలు పెట్టేసేసి మార్పు చేసేసి కొత్త సంవత్సరంలో 2025 నూతన సంవత్సరంలో మీరు ఆ సంవత్సరం అయ్యేసరికి మీరు నూతన పర్సన్, కొత్త పర్సన్ లాగా తయారైపోయి 26 వచ్చినప్పుడు మీరు ఇంకో రెట్టింపు ఉత్సాహంతో, ఆరోగ్యంతో, ఎనర్జీతోటి, మేబీ ఈవెన్ మోర్ సంపదతోటి ముందుకెళ్తారు. మీ జీవితంలో అనుకున్నవన్నీ సాధిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో ముగిస్తున్నాము. మరొక వీడియోతోటి తొందరలోనే మళ్ళీ కలుద్దాం. సెలవు.